నిండదురా, నీ కడుపే నిండదురో, నీ బతికే మారదురా, నీ కడుపే నిండదురో, నీ బతికే మారదురా. కూలీ చేసే కూలన్నాను కులా పోకురా, ఈ కలిగి వాళ్ళ రాజ్యంలో నీ కడుపే నిండదురా, నీ కడుపే నిండదురో, నీ బతికే మారదురా, నీ కడుపే నిండదురో, నీ బతికే మారదురా. నీ తాత తల్లుల కాలమంతా తల్లాడిల్లిందిరన్నా, నీ తాత తల్లుల కాలమంతా తల్లాడిల్లిందిరన్నా, నువ్వు పుట్టి పెరిగిన లోకమంతా పుట్టెడు శోకమురన్నా, నువ్వు పుట్టి పెరిగిన లోకమంతా పుట్టెడు శోకమురన్నా, నువ్వు కండలు కలిగించిన నీ కష్టాలు తీరలేదు, నువ్వు కండలు కలిగించిన నీ కష్టాలు తీరలేదు, నువ్వు గుండెలు దించుకున్నా నీకు గంజైన దొరకలేదు, కున్నా నీకు గంజైన దొరకలేదు. అర్ధరాత్రి వేళ వచ్చిందిరా మన ముద్దుల స్వాతంత్రము, అర్ధరాత్రి వేళ వచ్చిందిరా మన ముద్దుల స్వాతంత్రము, అర్ధరాత్రి వేళ వచ్చిందిరా మన ముద్దుల స్వాతంత్రము, అర్ధరాత్రి వేళ వచ్చిందిరా మన ముద్దుల స్వాతంత్రము. అది అందరి సొత్తన్నా మరి కొందరి దాయన్నా, అది అందరి సొత్తన్నో మరి కొందరి దాయన్నా. అర్ధ శతాబ్దిగా వచ్చిన బతుకు మారింది లేదన్నా, అర్ధ శతాబ్దిగా వచ్చిన బతుకు మారింది లేదన్నా. అన్న కూలీ చేసే కూలన్నాను కులావో కులా, ఈ కలిగి రాజ్యంలో నీ కడుపే నిండదురా, నీ కడుపే నిండదురో, నీ బతికే మారదురా, నీ కడుపే నిండదురో, నీ బతికే మారదురా.
ఫోన్ చేసినామంటే మళ్ళీ వాడుదురు మీరు. కామ్రేడ్స్, మన క్లాసు తిరిగి ప్రారంభమవుతుంది. ఆ బయట ఉన్న వాళ్ళందరూ లోనకి రావాలి, నిలబడ్డ వాళ్ళు కూర్చోవాలి. ఓకే, సోమయ్య గారి క్లాసు తిరిగి ప్రారంభం చేస్తాం.
కామ్రేడ్స్, ప్రారంభించుకున్నాం క్లాసుని. ఈ ప్రభుత్వం యొక్క వర్గ స్వభావం, సమాజ స్థితి, రాజ్యాంగ యంత్రం, రాజ్యం అంటే ఏంటి మొత్తం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, మన పార్టీ కార్యక్రమం ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, భారతదేశంలో విప్లవాన్ని సాధించాలంటే మన దేశంలో విప్లవ సాధనకి మనకు శత్రు వర్గాలు ఎవరు, మిత్ర వర్గాలు ఎవరు?
అంటే ఏ వర్గాలు మనకి మిత్ర వర్గాలు, ఏ వర్గాలు మనకు శత్రు వర్గాలుగా ఉంటాయి అనేది చాలా ముఖ్యమైన అంశం. మన అవగాహన రోజువారీ మన పార్టీ పనిలో కూడా ప్రజా సంఘాలు కానీ పార్టీ నాయకులు కానీ ఈ అవగాహనతో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. భారత విప్లవంలో మనకు శత్రు వర్గాలు మూడు. ఒకటి గుత్త పెట్టుబడిదారు వర్గం, దాన్ని మన కార్యక్రమంలో బడా బూర్జువా వర్గం అన్నారు. సరే, ఆ మాటలు పక్కన పెట్టండి. గుత్త
నిర్వహించాలనేటటువంటిది, దీర్ఘకాలికంగా పాల్వంచకి ఎన్నికలు లేక ఇబ్బంది ఉంటున్నటువంటి దాన్ని పరిష్కారం చేయాలి అనేటటువంటిది, ఈ రెండు జంట నగరాలకి బైపాస్ రోడ్లు నిర్మించాలని ఇప్పటికే ఇవాళ ట్రాఫిక్ సమస్య చాలా జటిలంగా ఉంది, దాన్ని కూడా పరిష్కారం చేయాలనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎన్ఎండిసిని కూడా విస్తరించాలి అనేటటువంటిది ఇదొక అంశం. సింగరేణి ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి అంశం పైన నిన్న కార్యక్రమం చేశాం. తక్షణమే విరమించుకొని ఇవాళ కొత్త బావుల్ని ఇప్పుడు సింగరేణికి కేటాయించడం ద్వారా సింగరేణిని నిలబెట్టాలనేటటువంటిది కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే గ్రామ పంచాయతీ వర్కర్స్, అంగన్వాడీ, ఇతర సంబంధించినటువంటి మిడ్ డే మీల్స్, ఇతర వాళ్ళకి సంబంధించి ఐదారు నెలలు వేతనాలు పెండింగ్ ఉన్నాయి. వాటిని తక్షణమే రిలీజ్ చేసి ఆ కార్మికుల్ని ఆదుకోవాలనేటటువంటి కూడా కోరుతున్నాం. రైతు రుణమాఫీ సంబంధించినటువంటి తక్షణమే అమలు చేసి కొత్త రుణాలు ఇవ్వాలని, రైతు భరోసా కూడా కల్పించాలనేటటువంటిది. దీంతోపాటు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి. అందులో ముఖ్యంగా మిగతా వాటి మీద కొంత గొప్ప చర్చ జరుగుతుంది, కానీ వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి పన్నెండు వేల రూపాయలు ఇస్తాము అనేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని కనీసం ఊసేలేదు ఈ ప్రభుత్వం. అందుకనే తక్షణమే దాన్ని కూడా అమలు చేయాలనేటటువంటిది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి యూనిట్ని నెలకొల్పడానికి పాల్వంచలో భూసేకరణ కూడా కొంత చేశారు. దాన్ని ఇక్కడ అమలు చేయటం ద్వారా కొత్త ఉద్యోగ కల్పన, ఉపాధి అనేటటువంటిది కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటిది కూడా చేస్తున్నాం. ఈ కొత్త పరిశ్రమలు ఎన్ఎండిసి విస్తరణ, ఇతర సంబంధించినటువంటి వాటి ద్వారా వేలాది మందికి జిల్లాలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి అవకాశం ఉంది. ఈ దిశగా కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని, వీటి అమలు కోసం సిపిఎంగా రాబోయేటటువంటి కాలంలో దశలవారీ ఉద్యమాలని నిర్వహిస్తుందనేటటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇల్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి సమస్య ఈ జిల్లాలో చాలా దీర్ఘకాలికంగా ఉంది. ఇల్లు ఉన్నట్టు స్థలం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అనేటటువంటిది, స్థలం లేనటువంటి వాళ్ళకి ప్రభుత్వమే స్థలం చేకూర్చి ఆ స్కీమ్ను అమలు చేసి త్వరితగతిన ఇళ్ల నిర్మాణానికి సహకరించాలనేటటువంటిది మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. హాజరైనటువంటి మీ అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ జిల్లా సాగునీటికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు సీతారాం ప్రాజెక్టు రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారో తారీఖున శంకుస్థాపన చేశారు. ఈ రోజుకి ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ, అంచనా వ్యయం పూర్తయిన రెట్టింపు అయినప్పటికీ ప్రాజెక్ట్ అనేటటువంటిది సంపూర్ణంగా పూర్తి కాలేదు. ఇటీవలే రాష్ట్ర మంత్రివర్యులు phase one running motor running చేయటం అనేటటువంటి జరిగింది. ఆగస్టు నాటికి ఖమ్మం జిల్లాలో లక్షా యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించాలనేటటువంటి దాంతో కృషి చేస్తున్నాం అనేటటువంటి చెప్పారు. ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుల విషయంలో వివక్షతకు గురైందనేటటువంటి దాంతో ఇంకా అనేక అంశాలు కలిపి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనకి నాంది జరిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఉమ్మడి జిల్లాలో ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సాగునీటి సౌకర్యం కల్పించే దాంట్లో వివక్షతని గురవుతుందనేటటువంటిది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలనేటటువంటిది ఈ జిల్లా CPM తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా గోదావరి జలాలు మొత్తం కూడా ఇక్కడి నుంచి తోడుకుపోతూ ఇతర ప్రాంతాల అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఈ జిల్లాకి తీవ్రమైనటువంటి అన్యాయం అనేటటువంటి జరుగుతుంది. ప్రాజెక్టు నిర్మితమైనటువంటి దుమ్ముగూడెం అంటే అటు భద్రాచలం నియోజకవర్గం కానీ, పినపాక నియోజకవర్గానికి కూడా, అట్లాగే ఇల్లెందు, కొత్తగూడెం ఈ నియోజకవర్గాలకి ఎక్కడా కూడా సాగునీరుకి సంబంధించి ఈ ప్రాజె ప్రాజెక్టు రూపకల్పనలో అది కనిపించడం లేదు. కేవలం ఒక అశ్వారావుపేట నియోజకవర్గానికే కొద్దిగా సాగునీరు అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యవస్థ ఈ అంటే ఈ డిజైన్ మార్పులో చేంజెస్ తీసుకురాకపోతే రాబోయేటటువంటి కాలంలో ఖచ్చితంగా ఈ సమస్య జటిలం అవుతుంది అనేటటువంటిది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. మనం మన మొన్న రన్ చేస్తే నిన్న టీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు అట్లాగే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు వెళ్ళి మా ఇల్లు మాకే అనేటటువంటి నినాదంతో ఇవాళ వాళ్ళు ప్రకటించడం అనేటటువంటిది హాస్యాస్పదమైనటువంటి అంశం. అంటే ఆ ప్రాజెక్టు రూపకల్పన మిగతా అంశాలు ఇవన్నీ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ అధికారంలో ఉండి స్థానిక శాసనసభ్యుడిగా ఉండి నోరు మీదకున్నటువంటి రేగా కాంతారావు ఈరోజు మాట్లాడేటటువంటి నైతికత లేదనేటటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసం దీన్ని రీడిజైన్ చేయాలి. ఇప్పుడు కవర్ కానటువంటి ఇల్లెందు, కొత్తగూడెం, అట్లాగే భద్రాచలం, పినపాక నియోజకవర్గాలకి సాగునీరు ముందు అందించిన తర్వాత ఇతర ప్రాంతాలకి నీటిని తీసుకుపోవాలనేటటువంటి CPM భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నాం. రెండో అంశం సంబంధించినటువంటిది ఇవాళ కేటీపీఎస్ మన పాల్వంచలో ఈ క్లాసులు నిర్వహించుకుంటున్నాం. ఇవాళ ఏబిసిడి సంబంధించినటువంటి యూనిట్లని ధ్వంసం చేశారు. ఐదు వందల యాభై ఎకరాలు ఈరోజు ఖాళీ స్థలం ఏర్పడ్డది. పదిహేను వందల మంది ఎంప్లాయీస్ని ఇక్కడి నుంచి తరలించి ఇతర ప్రాంతాలకు పంపించారు. ఇవాళ కేవలం మూడు యూనిట్లు మాత్రమే రన్ అవుతున్నటువంటి నేపథ్యంలో తిరిగి ఆ కొత్త ప్రాజెక్టు రాకపోతే పాల్వంచ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉండబోతుందనేటటువంటిది ఇవాళ ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం తిరిగి ఇక్కడ మళ్ళీ విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలనేటటువంటిది కూడా డిమాండ్ చేస్తున్నాం. దీంతోపాటు ఇది మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పారిశ్రామికమైనటువంటి ప్రాంతం. ఈ ఇక్కడ సిఎస్ఆర్ పాలసీని ఖచ్చితంగా అమలు చేయాలనేటటువంటిది. అట్లాగే అనేక మంది కార్మికులు ఉన్నారు. ఇవాళ ఈఎస్ఐ ఆసుపత్రి కనీసం లేనటువంటి పరిస్థితి ఉంది. ఈఎస్ఐ ఆసుపత్రిని కూడా నిర్మించాలనేటటువంటిది ఒక డిమాండ్ దీర్ఘకాలికంగా వస్తుంది. దీన్ని కూడా కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టాలనేటటువంటిది కోరుతున్నాం. అట్లాగే ప్రధానమైనటువంటి బోర్డు సమస్య, గతంలో సర్వే చేయనటువంటి భూములు ఉన్నాయి. సర్వే చేసినా కూడా మొత్తం స్థాయిలో పట్టాలు ఇవ్వలేదు. ఈరోజు వ్యవసాయం చేసుకుంటా అంటే ట్రాక్టర్లని అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రైతు బంధు అందరికీ రావట్లేదు. తర్వాత వాళ్ళ బ్యాంకు రుణాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యలు కూడా పరిష్కారం కావాలి. ఈ సర్వే చేసినటువంటి సాగులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్ తోటి రాబోయేటటువంటి కాలంలో జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించాలనేటటువంటి కూడా పార్టీ భావిస్తుంది. అట్లాగే.